Hello everyone, welcome to Madeena Talks. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా ఫ్రెండ్స్? నేను కూడా చాలా బాగున్నాను. సో ఈరోజు వీడియోను ప్రెగ్నెంట్ విమెన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రమే ఒంటరిగా కూర్చొని చూడటానికి ట్రై చేయండి. ఎందుకంటే మీకు తెలియని కొన్ని సీక్రెట్స్ అనేటివి ఈరోజు వీడియోలో నేను మీతో షేర్ చేస్తానన్నమాట. సో ఏం లేదండి, సుత్తి చెప్పుకుంటా అంటే తలనొప్పి అయిపోతుంది, వీడియో లాగ్ అయిపోతుంది కాబట్టి డైరెక్ట్గా చెప్పేస్తాను వినండి. సో మీరు కనుక హాస్పిటల్కి వెళ్తూ ఉన్నట్టయితే మీకు స్కాన్ తీసిన తర్వాత మీకు మాయ కిందకి ఉంది అని చెప్పినట్టయితే కనుక ఖచ్చితంగా ఈ వీడియోని ఖచ్చితంగా చూడండి. ఎందుకంటే కనుక ఈ మాయ అనేది కింద కనుక ఉంటే మీ భర్త మీరు ఇంటర్కోర్స్లో పార్టిసిపేట్ చేయకూడదు. ఇంకా అలాగే కొన్ని కండిషన్స్లో, అంటే ఇప్పుడు నేను వీడియోలో చెప్పబోయే కొన్ని కండిషన్స్ ఉన్నాయి కదా, ఆ కండిషన్స్ కనుక మీకు ఎదురైతే ఖచ్చితంగా హాస్పిటల్కి వెళ్ళాలి, లేకపోతే మీ ప్రాణానికి రిస్క్ అనమాట. ఇంకా అలాగే కొన్ని కొన్ని పాయింట్స్ ఉన్నాయి. సో ఇవి కనుక నేను చెప్పేటప్పుడు ఎవరన్నా వింటే మేబీ మీరు సేమ్ ఫీల్ అయ్యేదానికి అవకాశం ఉందన్నమాట. సో అందుకోసమే ఒంటరిగా కూర్చొని చూడటానికి ట్రై చేయండి అని చెప్పానమాట. సో మీకు కనుక మాయ కిందకి ఉంది అనేసి డాక్టర్స్ చెప్పినట్టయితే డెఫినెట్గా ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? సో ఏంటి వీడియో అనేది తెలిసింది కాబట్టి వీడియోని లాస్ట్ వరకు చూసి ఖాళీగా వెళ్ళిపోకుండా ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి, ఓకేనా? సో మాయ కిందకి ఉంది అనేసి మనకి ఎప్పుడు తెలుస్తుంది? హాస్పిటల్కి వెళ్ళినప్పుడు, అంటే రెగ్యులర్ చెకప్స్కి వెళ్ళినప్పుడు వాళ్ళు స్కాన్ తీసినప్పుడు మనకు మాయ కిందకి ఉంది అనేసి చెప్తారనమాట. జనరల్గా ఏంటంటే మాయ అనేది పై భాగంలో ఉండాలండి. అలా పై భాగంలో ఉంటే మనం సేఫ్, మన బేబీ కూడా సేఫ్. అలా కాకుండా కింద ఉంది అంటే కనుక మనం డేంజర్ జోన్లో ఉన్నట్టే అనమాట. సో ఇది మనకు మనం కావాలని చేసుకునేది కూడా కాదు, కొన్ని సిచ్యువేషన్లో అలా జరుగుతుందన్నమాట. అందుకోసమే కొన్ని జాగ్రత్తలు అయితే మనం తీసుకోవాలి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మాయా మాయా placenta అంటున్నారు కదా, ఏంటి placenta, అసలు ఏం పని చేస్తుంది, ఇది మనకి ఎందుకు ఉండాలి, అసలు లేకుండా ఉంటే కూడా మంచిది కదా అనేసి తెలియని వాళ్ళు అనుకుంటూ ఉంటారు. సో అందుకోసమే మాయ అంటే ఏంటి అంటే కనుక మీకు మీ బేబీకి మధ్యలో ఒక మీడియేటర్ లాగా వర్క్ చేస్తుందండి. ఒక మాటలో చెప్పాలంటే మీరు తీసుకున్న ఫుడ్లో నుంచి న్యూట్రిషన్స్ అన్నిటినీ కూడా తీసుకుని మీ బేబీకి చేరవేయటానికి ఈ మాయ అనేది హెల్ప్ చేస్తుంది. అలాగే బేబీని ప్రొటెక్ట్ చేయడానికి కూడా ఇది హెల్ప్ చేస్తుంది అనమాట. సో ఒక మాటలో మాయ వర్క్ అయితే ఇది అనేసి తెలిసిపోయింది కదా. అయితే దీని పొజిషన్ కానీ దీని యొక్క థిక్నెస్ కానీ మనకు చాలా ఇంపార్టెంట్ అనమాట. దీని యొక్క పొజిషన్ అనేది పై భాగంలో ఉంటే మనకు సేఫ్ అనమాట, మన బేబీ కూడా సేఫ్. అలా కాకుండా కింది భాగంలో ఉంటే మనం డేంజర్ జోన్లో ఉన్నట్టే. అయితే ఐదో నెల వరకు కూడా కొంతమందికి ఏంటంటే కింది భాగంలోనే ఆ placenta అనేది ఉంటుంది. బట్ అది మనకు రోజులు గడుస్తున్న కొద్దీ, వారాలు గడుస్తున్న కొద్దీ పై భాగానికి మారిపోతూ ఉంటుంది అనమాట. అలా మారకుండా కిందగానే అలాగే ఉన్నిందనుకోండి, ఆ మాయ కిందకి ఉంది అంటారు, మనం డేంజర్ జోన్లో ఉన్నట్టే అనమాట. అయితే ఈ మాయ కిందకు ఉన్నప్పుడు మీరు అయితే ఈ మాయ అయితే ఎట్లా మనకు ఈ మాయ యొక్క ఇంపార్టెంట్ ఏంటి అనేది నేను ఒక మాటలో చెప్పేస్తాను వినండి. సో ఫస్ట్ మీరు డెలివరీ అవుతున్నప్పుడు మీ వెజైనా అనేది టెన్ సెంటీమీటర్స్ వరకు అది ఇట్లా సాగుతుంది అనమాట. అలా సాగినప్పుడు ఫస్ట్ బేబీ యొక్క హెడ్ వస్తుంది, ఆ తర్వాత బేబీ వస్తుంది, ఆ తర్వాతనే ఈ placenta అనేది వస్తుందన్నమాట. ఇది సేఫ్ డెలివరీ అనమాట. అలా కాకుండా కిందకు ఉందనుకోండి, ఆ వెజన అనేది సాగినప్పుడు ఫస్ట్ ఈ మాయ అనేది బయటకు వచ్చేస్తుంది. దాని కారణంగా ఓవర్ఫ్లో బ్లడ్ అనేది జరుగుతుందనమాట. బ్లడ్ అనేది ఓవర్ఫ్లో అవుతుందన్నమాట. సో దాన్ని ఆపడానికి ఏ డాక్టర్ వల్ల కూడా కాదు, ఇది న్యాచురల్గా జరిగే ఒక అంశం అనమాట. సో ఇలా జరిగినప్పుడు బేబీ బయటకి రాలేదు, అప్పుడు మదర్ యొక్క ప్రాణం పోయేదానికి కూడా అవకాశం ఉందన్నమాట. సో అందుకోసమే మాయ కనుక కిందకున్నట్టయితే వాళ్ళకి నార్మల్ డెలివరీకి ప్రిఫర్ చేయరు, ఆపరేషన్కి ప్రిఫర్ చేస్తారనమాట. మీకు ముందే చెప్పేస్తారు, మీకు పలానా డేట్ డెలివరీ డేట్, మీరు ఆ రోజు వస్తే కనుక మీకు ఆపరేషన్ చేసి బేబీని తీస్తాము, లేదా మీకు కనుక అప్పుడప్పుడు బ్లీడింగ్ కనుక జరిగితే అప్పుడు కూడా మీరు హాస్పిటల్కి రండి, మీకు మీ సిచ్యువేషన్కి తగ్గట్టుగా ఆపరేషన్ చేయటమా లేకపోతే ఇంకా కొద్ది రోజులు వెయిట్ చేయటమా అనేది చూస్తామని చెప్తారనమాట. సో ఇది placenta యొక్క పని కావచ్చు, దాని యొక్క ప్లేస్ కావచ్చు, ఇదంతా కూడా అనమాట, దాని యొక్క ఇంపార్టెన్స్ ఇదంతా కూడాను. ఒకవేళ కనుక మీకు మాయ మాయ అనేది కిందకుంటే మీరు కనుక ఇంటర్ కోర్స్లో పార్టిసిపేట్ చేసినట్టయితే ఆ మాయ అనేది పగిలి బ్లీడింగ్ అనేది స్టార్ట్ అయిపోతుంది. దాని కారణంగా మీ ప్రాణానికి రిస్క్ అనమాట. అదొక సిచ్యువేషన్. నెక్స్ట్ అలాగే మాయ కనుక కిందకి ఉన్నట్టయితే మీరు ఎక్కువగా పనులు చేసినట్టయితే, లైక్ ఏంటంటే ప్రెగ్నెంట్స్ ఉమెన్స్కి చాలామంది ఏం చెప్తారంటే మీరు వర్కౌట్స్ బాగా చేయాలి, పనులు బాగా చేసుకోవాలి, అప్పుడే మీకు నార్మల్ డెలివరీ అవుతారు అనేసి చాలామంది చెప్పుంటారు. అఫ్కోర్స్ మీ సిచ్యువేషన్ చూసి మీ డాక్టర్ అయితే మీకు చెప్పదు, కానీ మీకు తెలియదు కదా, మీకు తెలియదు కదా మీకు మాయ కిందకి ఉందనేసి. సో నార్మల్ డెలివరీ ఎలా అవ్వాలి అనేసి చాలామందిని అడగటము, లేకపోతే వీడియోస్ చూడటము, రకరకాల ప్రయోగాలన్నీ చేయటం ద్వారా మీరు వర్కౌట్స్ చేయాలి, మీరు పనులు చేయాలి, మీరు ఎక్కువగా యాక్టివిటీగా ఉండాలి అనేసి ఇట్లా చేశారనుకోండి, అప్పుడు కూడా ఆ మాయ అనేది పగిలి మీకు బ్లీడింగ్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. దాని కారణంగా మీ ప్రాణాలు అనేటివి డేంజర్లో ఉన్నట్టే, ఓకేనా. సో అందుకోసం మీకు కనుక మాయ కిందకు ఉన్నట్టయితే మీరు అసలు పనులు చేయకపోవటమే మంచిది, ఎక్కువగా బెడ్ రెస్ట్ తీసుకోవాలన్నమాట. సో ఇన్ని జాగ్రత్తలు తీసుకోవాలి, ఇంత డేంజర్ జోన్లో ఉన్నాము మనము, అసలు ఈ సిచ్యువేషన్ నాకు ఎందుకు కలిగింది అనేసి డౌట్ అయితే వస్తుంది. సో ఎందుకు మాయ అనేది కిందకు ఉంటుందంటే కనుక మనం గమనిస్తూనే ఉంటాం, ఇప్పుడున్నటువంటి రోజులు చాలామంది సెటిల్ అవ్వాలి, బాగా చదువుకోవాలి, జాబ్ సంపాదించాలి, బిజినెస్ నడపాలి, ఇట్లాంటి కారణాలతోటి పెళ్ళి చాలా రోజుల వరకు చేసుకోకుండా ఉంటారు. ఈ క్రమంలోనే వాళ్ళకి థర్టీ థర్టీ ఫైవ్ ఇయర్స్ కూడా వస్తాయి. ఇంకొంతమందికి వేరే రీజన్స్ వల్ల కూడా లేట్ pregnancy వస్తుంది కదా. సో అంటే మీకు కనుక ఏజ్ ఎక్కువగా ఉన్నట్టయితే థర్టీ ఫైవ్ ఇయర్స్ కానీ థర్టీ ఇయర్స్ కానీ అట్లా ఉన్నట్టయితే కనుక మీకు ప్ల pregnancy లో ఈ placenta అనేది కిందకు ఉంటుందన్నమాట. placenta previa అనేది జరుగుతుందన్నమాట, మాయ కిందకి ఉంటుంది. అలాగే నెక్స్ట్ ఇంకొక రెండవ రీజన్ ఏంటంటే మీకు ఎక్కువగా అబార్షన్లు అవ్వటం అనమాట. అంటే మీకు మీరు చేసుకున్న పనిమే ఇది కూడా. సో ఇప్పుడే పిల్లలొద్దు ఇప్పుడే పిల్లలొద్దు అనేసి ఎక్కువ సార్లు అబార్షన్ చేయించుకోవటం, లేకపోతే రకరకాల ప్రయోగాలు చేయటం, ఇలాంటివి చేయటం వల్ల ఏంటంటే మీ గర్భసంచి అనేది కొంచెం డ్యామేజ్ అయిన కారణంగా placenta అనేది కిందకు వచ్చేస్తుంది అనమాట.
సో ఇది కూడా ఒక రకమైన రీజన్ అండి. నెక్స్ట్ అలాగే మూడవ రీజన్ కూడా ఏంటంటే చాలామందికి తెలియదు అనమాట ఇలా కూడా జరుగుతుంది అనేసి. సో ఏంటంటే వంశపారంపర్యం అనమాట. సో మీ మదర్కి కానీ మీ అమ్మమ్మలకు కానీ సో వాళ్ళ అమ్మలకు కానీ ఇలాంటి సిచ్యువేషన్ జరిగినట్టయితే మీకు కూడా జన్యుపరమైన లక్షణాలు అనమాట ఇవి కూడా. సో మీకు జెనెటిక్ పరంగా కూడా ఈ లక్షణం వచ్చేదానికి అవకాశం ఉంది. సో ఇలాంటివి రీజన్స్ అన్నీ కూడా చాలా ఉంటాయండి. సో అందుకోసమే మీకు కనుక మాయ కిందకి ఉందంటే కనుక ఇంతవరకు చెప్పిన జాగ్రత్తలు అన్నీ కూడా తీసుకోవాలి. అయితే మెయిన్గా ఇంటర్ కోర్స్లో పార్టిసిపేట్ చేయకపోవడమే మంచిది. ఒకవేళ ఫిఫ్త్ సిక్స్త్ సెవెంత్ మంత్ వరకు ఓకే, ఆ తర్వాత చేయకపోవటమే చాలా మంచిది. మీకు ఎలాగూ ఆపరేషనే కాబట్టి నార్మల్ డెలివరీ కోసం మీరు ఇంటర్ కోసం చేయాల్సిన అవసరం అయితే లేదు, ఓకేనా. సో ఇదంతా కూడా మనం సిగ్గుపడాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన పని లేదు. ఇది న్యాచురల్గా జరుగుతుంది కాబట్టి మనం తెలుసుకోవడంలో తప్పు లేదనమాట, ఓకేనా. సో మాకు ఈ సిచ్యువేషన్ ఉంది కదా, దీని నుంచి మేము ఎలా బయటపడాలి అంటే కనుక ఒకే ఒక మాట, బయటపడడం అంటూ జరగదండి. సో దీన్ని మాయ కిందకి రాకుండా ఆపడం అంటూ జరగదు. వచ్చిన తర్వాత మనం బ్లీడింగ్ కాకుండా చూసుకోవటమే మనం చేయాల్సిన జాగ్రత్త అనమాట. అయితే కొంతమందికి ఏంటంటే మాయ కిందకుంటే కనుక అప్పుడప్పుడు బ్లీడింగ్ అనేది కనిపిస్తూ ఉంటుంది, వాళ్ళు డాక్టర్ దగ్గరికి వెళ్ళొచ్చు. కానీ కొంతమందికి బ్లీడింగ్ అనేది అసలు కనిపించదు. బట్ వాళ్ళకి నడిచినప్పుడు కానీ కొన్ని చిన్న చిన్న పనులు చేసుకున్నప్పుడు కానీ ఆ వెజనా ఏరియా దగ్గర చాలా ఇబ్బందిగా ఉంటుందన్నమాట. అయితే కొంతమందికి అప్పుడప్పుడు బ్లీడింగ్ అవుతూ ఉంటుందని చెప్పాను కదా, ఆ సిచ్యువేషన్లో పెయిన్ అయితే ఉండదు వాళ్ళకి, వాళ్ళకి తెలియకుండానే ఏదో అలా పోతానే ఉంటుందన్నమాట. కొంచెం కొంచెం డ్రాప్స్ టైప్లో ఆ బ్లీడింగ్ అనేది అవుతూ ఉంటుందన్నమాట. సో అప్పుడైతే డేంజర్ కాదు, కాకపోతే మీరు చెకప్కి వెళ్ళినప్పుడు డాక్టర్కి చెప్పడం అనేది కూడా మంచిది, ఓకేనా. సో నెలలు నిండుతున్న కొద్దీ మీకు డెలివరీ డేట్ దగ్గరకు వస్తున్న కొద్దీ మీరు ఒక త్రీ టు ఫోర్ డేస్ ముందే హాస్పిటల్కి అవైలబుల్లో ఉన్నటువంటి మీ బంధువుల ఇళ్ళల్లో ఉండటము, లేకపోతే హాస్పిటల్లోనే ఉండటము, ఇట్లాంటివి చేయటం అనేది చాలా మంచిదన్నమాట, ఓకేనా. సో మీకు కనుక placenta అనేది కిందకి ఉంది అంటే ఇప్పటివరకు చెప్పిన జాగ్రత్తలన్నీ తీసుకోండి. మీ డాక్టర్ మీకు చెప్తారు, మీకు డెలివరీ టైంలో ఫస్ట్ placenta వచ్చేస్తుంది, లేదా మీరు డెలివరీ చేసినప్పుడు కూడా ఆపరేషన్ అంటే కనుక ఎక్కువగా బ్లడ్ అవసరం కాబట్టి ఆ టైంలో మీకు బ్లడ్ ఎక్కించాల్సిన అవసరం కూడా వస్తుంది. కాబట్టి మీ గ్రూపుకి తగ్గట్టు డోనర్ని అరేంజ్ చేసుకోవటము, లేకపోతే బ్లడ్ బ్యాంక్లో కన్సల్ట్ అయ్యి మీకు కావాల్సిన గ్రూప్ గురించి ఇన్ఫర్మేషన్ ఇవ్వటము, లైక్ ఇలాంటివన్నీ చేయటం ద్వారా మీకు అప్పటికప్పుడు వచ్చే ఎమర్జెన్సీని ఈజీగా ఎదుర్కోవచ్చు అనమాట, ఓకేనా. సో హాస్పిటల్ వెళ్ళిన వెంటనే హడావిడిగా బ్లడ్ కావాలి, అది కావాలి, ఇది కావాలి అంటే ఎవరు ఏం చేయలేరు. ముందుగానే అరేంజ్ చేసుకోవటం అనేది చాలా వరకు సేఫ్, ముఖ్యంగా placenta కిందకున్న వాళ్ళకి ఇది మరీను, ఓకేనా. సో ఇది అండి ఇవాళ వీడియో. మీకు కనుక మా కిందకున్నట్టయితే ఇంటర్ కోర్స్ని పూర్తిగా అవాయిడ్ చేయటమే మంచిది, పనులు చేయకపోవటమే మంచిది, టోటల్గా బెడ్ రెస్ట్ తీసుకోవడం చాలా మంచిది. ఈ placenta కిందకు ఉండటం వల్ల బేబీకి పెద్దగా ఇబ్బంది అయితే కాదు, బేబీ అయితే డేంజర్ జోన్లో లేనట్టే, కానీ మదర్ మాత్రం ఖచ్చితంగా డేంజర్ జోన్లో ఉన్నట్టే. కాబట్టి చాలా రకాలైన జాగ్రత్తలు మనం తీసుకుంటేనే మనం ప్రాణాలతో బయటపడవచ్చు అనమాట, ఓకేనా. సో ఇంతే గాయస్ ఇవాళ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Bye అండి, టేక్ కేర్.